Hi friends, welcome to our channel. ఈరోజు మాడి పగిలిపోయే మనుటెండలో మంచిగా రెడీ అయ్యి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అదేవిధంగా భోజనం చేద్దామని, మంచిగా భోజనం చేద్దామని పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయామని భోజనం దగ్గరికి. చూడండి, పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఎలా ఆశీర్వదిస్తున్నారు చూడండి మీరే. అక్కడ పాస్టర్ గారు ఆశీర్వదించారండి.
ప్రభు వస్తున్నారు. అందరికీ మరణాత.
మరణ.
మీరు మధ్యలో కొంచెం అటు ఇటు ఉండండి అమ్మా. నూతనముగా జతపతులు ఈ సమయంలో మీ మధ్యలో వాక్ చేసుకుంటూ వస్తారు. చక్కగా మీ అక్షింతలు వారి మీద వేయండి. మరలా స్టేజ్ మీద దంపతులు దంపతులుగా వచ్చి అక్షింతలు వేసి ఫోటో దిగండి. అక్షింతలు అందని వారు ఎవరన్నా ఉంటే తీసుకోనండి.
కలలా ఉన్నది నేనేనా అన్నది నిజమవుతున్నది నువ్వు నాతో అన్నది. కలలా ఉన్నది నేనేనా అన్నది నిజమవుతున్నది నువ్వు నాతో అన్నది. నిరాశల నిశిలోన ఉషోదయం వచ్చింది, యేసుని ప్రేమే నన్ను బ్రతికించెను. నిరాశల నిశిలోన ఉషోదయం వచ్చింది, యేసుని ప్రేమే నన్ను బ్రతిపరచి పురగల్లే నన్ను నిలిపేయజూచిన మనుషులంతా మనసే గాయపరచి నన్ను నిలిపేయజూచిన సూర్యుడల్లే వచ్చినావు, నాకు ముందు నిలచినావు, నాకు బలము ఇచ్చినావు, ఆయుధంగా మార్చినావు.
రండి, వెనక్కి తిరిగి రండి.
చల్లని నీ నీడలో నిత్యము నిలవని కలలా ఉన్నది నేనేనా అన్నది.
కృప కనికరముల దేవా, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తున్నా.
జీవితాన్ని అందంగా చేసి మాట నాకు ఇచ్చినవాడు నెరవేర్చ.
మీరు వివాహము ఏర్పరిచిన
చూసారు కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎంత బాగున్నారో, అదేవిధంగా వంటలు కూడా అంతే బాగున్నాయండి. చికెను, మటను, అదే బోటి అన్ని రకాలుగా వేశారండి. చాలా బాగున్నాయి. నేనైతే ఫుల్ కానిచ్చేసాను. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. నేనైతే ఏది వదలలేదు. చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీని. లాస్ట్లో మాత్రం మటన్ ఇంకా వేయించుకొని మరీ తిన్నానండి. చాలా బాగుంది ఐటమ్స్ అయితే. అదేవిధంగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కలకాలం బాగుండాలని ఆశీర్వదిస్తున్నానండి. Thank you for watching. Bye. Take.